ఎర్ర జెండా గుండెల్లో నవరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. ఎర్ర జెండా గుండెల్లో నవరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. నెల్లిమర్ల వీరులోయమ్మ, పోరాటాల ధీరులోయమ్మ. నెల్లిమర్ల వీరులోయమ్మ, పోరాటాల ధీరులోయమ్మ. గుండుకే గుండెలనిచ్చిన వాళ్ళు, నెత్తురు ముగ్గులు పోసిన వాళ్ళు, ఎర్ర జెండా గుండెల్లో నవరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. ఎర్ర జెండా గుండెల్లో నవరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. హరి ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపులా కలిపోరై, కాలే కడుపులా కలిపోరై. గుండెకే గుండెలనిచ్చిన వాళ్ళు, నెత్తురు ముగ్గులు పోసిన వాళ్ళు, ఎర్ర జెండా గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. హరిచేతుల కంచం సంకల బిడ్డ ఊరువాడతో కదిలిన వాళ్ళు, ఊరువాడతో కదిలిన వాళ్ళు. గుండెకే గుండుకే గుండెలనిచ్చిన వాళ్ళు, నెత్తురు ముగ్గులు పోసిన వాళ్ళు, ఎర్ర జెండా గుండెల్లో నవరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. ఎర్ర జెండా గుండెల్లోన ఉరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.